అందరికీ నా నమస్కారాలు. ఎలా ఉన్నారు స్నేహితులారా? మీరైతే సిద్ధంగా ఉండండి. మరియు సెప్టెంబర్ 21, 2025న ఒక భయంకరమైన సూర్యగ్రహణం సంభవించబోతుంది. ఈ గ్రహణం 6 రాసులను కోటీశ్వరులను చేస్తుంది. కానీ మిగిలిన 6 రాసులకు తీవ్ర నష్టాన్నైతే కలిగిస్తుంది. మరి స్నేహితులారా, 2025 సంవత్సరంలో అత్యంత పెద్దదైన మరియు చివరి సూర్యగ్రహణం రాబోతుంది. ఈ సూర్యగ్రహణం ఎప్పుడు సంభవిస్తుంది, ఏ ఏ ప్రాంతాలలో కనిపిస్తుంది అనగా 2025లో రాబోయే రెండవ సూర్యగ్రహణం చాలా అద్భుతమైనది. ఇది అశ్విని మాసంలో రావడం, మరుసటి రోజు నుండి శరన్నవరాత్రులు ప్రారంభం కావడం వల్ల దీని ప్రభావం మొత్తం 12 రాశులపైనే ఉంటుంది. ఈ అరుదైన సందర్భాన్ని ఉపయోగించుకొని మీరు లాభం పొందాలంటే ఈ జ్ఞానవంతమైన సమాచారాన్ని 5 నుండి 10 నిమిషాలు కేటాయించి జాగ్రత్తగా వినండి. ఈ వీడియో మీరు చూడడం వల్ల మీకైతే ఎటువంటి నష్టమైతే ఉండదు. స్నేహితులారా, ఇది మామూలు సూర్యగ్రహణం కాదు. ఎందుకంటే ఈ గ్రహణం తర్వాత 6 రాసుల అదృష్టం సెప్టెంబర్ 22, 2025న మారబోతుంది. ఇది సంవత్సరంలో రెండవ మరియు చివరి సూర్యగ్రహణం అని చెప్పవచ్చు. ఇది 22వ తేదీన ఎంత సమయం ఉంటుంది? ఇది భారతదేశంలో ఎక్కడెక్కడ కనిపిస్తుంది? ఈ గ్రహణం తర్వాత 12 రాసులలో 6 అదృష్టవంతుల రాసుల అదృష్టం పూర్తిగా మారిపోతుంది. అంటే వారికి వారి అదృష్టం చాలా అంటే చాలా తోడుగా ఉంటుందని చెప్పవచ్చు. ప్రియమైన స్నేహితులారా, అంటే మహాదేవుడు వారిపై త్వరలో ప్రసన్నం కాబోతున్నారు. మహాదేవుడి కరుణ ఎవరిపై ఉంటుందో వారి జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. ఎందుకంటే భక్తులారా, ఇది సాధారణ సూర్యగ్రహణం కాదు, చాలా అంటే చాలా శక్తివంతమైనది. 12 రాసులలో 6 అదృష్టవంతుల రాసులు అదృష్టం ఈ సూర్యగ్రహణం తరువాత మారిపోతుంది. సూర్యగ్రహణం సమయం, సూతక కాలం వంటి పూర్తి వివరాలను మేము మీకు ఇప్పుడే తెలియజేస్తాము. దానికంటే ముందుగా ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేసి మరి కామెంట్ సెక్షన్లో అరహర మహాదేవని భక్తి శ్రద్ధతో రాయండి. చూడండి మిత్రులారా, మా పని సలహా ఇవ్వడం మాత్రమే. మీరు దీనిని పాటించినా పాటించకపోయినా మీ ఇష్టమని చెప్పవచ్చు. కానీ ఒక విషయం మాత్రం చెప్తున్నాము, ఒకవేళ మీరు మా మాట వింటే మీ జీవితం మారుతుంది. ఈ వీడియో చివరి వరకు చూసిన తరువాత మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇక మీ ఇష్టమని, మీరు చాలా తెలివైన వారు మరియు స్నేహితులారా, కాబట్టి ఎక్కువ ఆలస్యం చేయకుండా వీడియోని ప్రారంభిద్దాం. భారత కాలమానం ప్రకారం ఈ సంవత్సరం రెండవ సూర్యగ్రహణం సెప్టెంబర్లో రాబోతుంది. గ్రహణ సమయం, సూతక కాలం ఎప్పుడు ఉంటుందో తెలుసుకుందాం. మరియు ఈ సంవత్సరం రెండవ మరియు చివరి సూర్యగ్రహణం సెప్టెంబర్ 21, 2025న సంభవించబోతుంది. ఇది పాక్షిక సూర్యగ్రహణం.
దీని ప్రభావం ప్రపంచ వ్యాప్తంగా ఉంటుందని చెప్పవచ్చు. భరత కాలమానం ప్రకారం ఈ రెండవ సూర్యగ్రహణం అశ్విని మాసంలోనే అమావాస్య తిథి నాడు వస్తుంది. మరి రెండవ సూర్యగ్రహణం సెప్టెంబర్ 21న సాయంత్రం 5:30 గంటలకు ప్రారంభమై రాత్రి 7:43 గంటలకు గరిష్ట స్థాయికి చేరుకుంటుంది మరియు రాత్రి 9:55 గంటలకు ముగుస్తుంది. మరియు సూర్యగ్రహణం సుతక కాలం గురించి చెప్పాలంటే గ్రహణం ప్రారంభానికి కొన్ని గంటల ముందు ఈ సుతక కాలం మొదలవుతుంది. గ్రహణం ముగిసిన తరువాత ఇది కూడా ముగిసిపోతుంది. చంద్రగ్రహణానికి సుతక కాలం 9 గంటల ముందు మొదలైతే సూర్యగ్రహణానికి మాత్రం 12 గంటల ముందు మొదలవుతుంది. ఈ సూర్యగ్రహణం భారతదేశంలో ఎక్కడెక్కడ కనిపిస్తుందో తెలుసుకుందాం. ఇది భారతదేశంలో కనిపిస్తుందా అంటే దానికంటే ముందు ఈ సుతక కాలం 12 గంటల ముందు మొదలవుతుంది. కాబట్టి ఈ సమయంలో ఎటువంటి మతపరమైన కార్యక్రమాలు చేయకూడదు. ప్రేమైన స్నేహితులారా, గర్భిణీ స్త్రీలు ఈ కాలంలో ఈ సుతక కాలం నుండి గ్రహణం ముగిసే వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు, అందుకే ఇక్కడ సుతక కాలం కూడా వర్తించదు. కానీ ఈ గ్రహణ ప్రభావం మాత్రం 12 రాసులలో 6 రాసులపై తప్పకుండా ఉంటుంది. స్నేహితులారా, ఈ సూర్యగ్రహణం తరువాత ఏ రాసుల జీవితం మారుతుందో మేము మీకు తెలియజేస్తాం. ఈ గ్రహణం తరువాత ఆ రాసుల అదృష్టం వెలిగిపోతుంది. మరియు ఈ 12 రాసులలో కొన్ని రాసులపై భగవంతుడైన మహాశివుడు చాలా ప్రసన్నం కాబోతున్నారని మేము మీకు తెలియజేస్తున్నాం. దీనివల్ల ఆ రాసుల జీవితంలోని అన్ని దుఃఖాలు కష్టాలు తొలగిపోతాయి. భగవాన్ శివుడి ఆశీస్సులతో వారికి అపారమైన సంతోషాలైతే లభిస్తాయి. దీనివల్ల వారి జీవితం కూడా చాలా మారిపోతుంది. మరియు ప్రియమైన స్నేహితులారా, భగవాన్ శివుడు త్వరలో శుభవార్తలు అందించబోయే అదృష్టవంతులైన రాసులు ఏవి అనగా ఆ రాసుల జీవితం ఇప్పుడు మారబోతుంది. ఈ వీడియోలో మేము ఆ రాశుల గురించి మీకు తెలియజేస్తాం. కాబట్టి మీరు ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు పూర్తిగా చూడండి. ఈ వీడియోను అసలు మిస్ చేసుకోకండి, ఎందుకంటే ఈ వీడియో ఆ రాశుల వారికి చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఇది సాధారణ సూర్యగ్రహణం కాదు, ఇది ఆ రాసుల అదృష్టాన్ని మార్చబోతుంది. ప్రియమైన స్నేహితులారా, వీడియో ప్రారంభించే ముందు భగవాన్ శివుడి నిజమైన భక్తులు కామెంట్ సెక్షన్ లో హరహర మహాదేవని తప్పకుండా రాయండి. దీనివల్ల భగవాన్ శివుడి ఆశీస్సులు మీకు నేరుగా అందుతాయి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు భగవాన్ శివుడి ఆశీస్సులు పొందబోయే ఆ అదృష్టవంతులైన రాసుల గురించి తెలుసుకుందాం. వారికి అపారమైన సంతోషాలైతే లభించబోతున్నాయి. మరియు స్నేహితులారా, మీకు తెలిసినట్లుగా హిందూ ధర్మంలో చాలామంది దేవీ దేవతలను పూజిస్తారు. ఈ దేవీ దేవతలలో భగవాన్ శివుడు కూడా ఒకరు.
భగవాన్ శివుడు ఎవరిపై కరుణ చూపిస్తే వారికి ఎటువంటి ఇబ్బందులైతే రావు. తప్పుడు పనులు చేసేవారిని, పాపాలు చేసేవారిని, ఇతరులకు హాని కలిగించే వారిని భగవాన్ శివుడు శిక్షిస్తాడు. భగవాన్ శివుడి కృపతో 12 రాశులలో కొన్ని రాశులపై ఆయన చాలా ప్రసన్నం కాబోతున్నారు. ఈ రాశుల జీవితంలో ఎటువంటి లోటైతే ఉండదు. మరియు భగవాన్ శివుడు ఇప్పుడు ఈ రాశులపై తన అపారమైన కరుణను కురిపించబోతున్నారు. అవును స్నేహితులారా, ఈ ప్రభావం వల్ల ఈ రాశుల జీవితంలో సంతోషాలు మాత్రమే ఉంటాయి. భగవాన్ శివుడి ప్రత్యేక కృప ఈ రాశులపై ఉండబోతుంది. భగవాన్ శివుడి కృప వల్ల ఈ రాశుల జీవితంలో కూడా అన్ని దుఃఖాలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. మరియు శివుడి ఆశీస్సులతో ఈ రాశుల వారికి అనేక లాభాలు, ధనలాభం మరియు పెద్ద పెద్ద విజయాలు లభించబోతున్నాయి. దీనివల్ల ఈ రాశుల జీవితం మారిపోతుంది. ప్రియమైన స్నేహితులారా, ఇప్పుడు మేము మాట్లాడుకుంటున్న అదృష్టవంతులైన రాశులపై భగవాన్ శివుడి కృప ఉండబోతుంది. ఆ అదృష్టవంతులైన రాశులలో మొదటి రాశి మకర రాశి. ఈ మకర రాశి వారికి భగవాన్ శివుడి అపారమైన కరుణ లభిస్తుంది. దీనివల్ల వారికి ధనలాభం లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. మరియు స్నేహితులారా, మకర రాశి వారికి వ్యాపారంలో వృద్ధి ఉంటుంది. ఉద్యోగం చేసేవారికి కూడా పదోన్నతి లభిస్తుంది. విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకునే లేదా చదువుకోవాలనుకునే వారికి, విదేశాలలో ఉద్యోగం చదువుకునే వారికి అవకాశాలైతే లభిస్తాయి. ఈ రాశి వారి ఆదాయం అయితే చాలా పెరుగుతుంది. వ్యాపారులకు వ్యాపారంలో ఎక్కువ లాభాలు వచ్చే అవకాశాలున్నాయి. మీరు మీ అన్ని పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. భగవాన్ శివుడి ప్రత్యేక కృప మకర రాశి వారిపై ఉంటుంది. దీనివల్ల మీ జీవితంలో అన్ని దుఃఖాలు, కష్టాలు అన్ని తొలగిపోతాయి. మీకు మీ జీవితంలో సంతోషాలు మాత్రమే లభిస్తాయి. దీనివల్ల మకర రాశి వారి జీవితం మారిపోతుంది. మరియు స్నేహితులారా, రెండవ రాశి ఏమిటంటే మేషరాశి. ఈ జాబితాలో తదుపరి రాశి మేషరాశి అని చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి భగవాన్ శివుడి కృప వల్ల చాలా మంచి సమయం రాబోతుంది. భగవాన్ శివుడు మీపై చాలా ప్రసన్నంగా ఉన్నారు. మీ గౌరవం, ప్రతిష్ట పెరుగుతుంది. దీనివల్ల సమాజంలో మీకు ప్రశంసలు లభిస్తాయి. భగవాన్ శివుడి కృప వల్ల మీకు ఇప్పుడు విజయానికి కొత్త అవకాశాలు లభించబోతున్నాయి. అవకాశాలన్నీ ఉపయోగించుకొని మీరు మీ జీవితంలో ముందుకు వెళ్తారు. మరియు మీకు ఆగిపోయిన పనులన్నీ కూడా ఇప్పుడు సమయానికి పూర్తవుతూ ఉంటాయి. ఏవైతే మీకు ఆటంకాలు కలిగించావో అన్ని కూడా సరైపోతాయి. మీరు ప్రారంభించాలనుకునే ఏ పనైనా సరే మీరు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అవును స్నేహితులారా, భగవాన్ శివుడి ఆశీస్సులతో మీ ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ధనలాభం పొందడానికి మీకు అనేక అవకాశాలు లభిస్తాయి. మీ కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అలాగే మీ వ్యాపారం వృద్ధి చెందుతుంది. సామాజిక రంగంలో విజయం లభిస్తుంది. మీకు అకస్మాత్తుగా ధనలాభం లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు ఏదైనా ప్రణాళిక వేస్తున్నట్లయితే అది తప్పకుండా విజయవంతమవుతుంది.
మరియు స్నేహితులారా, భగవాన్ శివుడి ప్రత్యేక కృప మేషరాశి వారిపై ఉంటుంది కాబట్టి ఇప్పుడు సమయం పూర్తిగా మీకు అనుకూలంగా ఉంది. ఈ సమయాన్ని మీరు పూర్తిగా ఉపయోగించుకోండి. ఈ అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోవద్దు. మరియు తర్వాత రాశి వృషభ రాశి వారు. అవును స్నేహితులారా, ఈ జాబితాలో తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి భగవాన్ శివుడి కృప వల్ల త్వరలో శుభవార్త లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. స్నేహితులారా, మీరు చేసిన కృషికి ఇప్పుడు ఫలితం లభిస్తుంది. భగవాన్ శివుడి కృప వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా ఇప్పుడు పూర్తవుతుంటాయి. అలాగే ఈ రాశి వారికి అనేక లాభాలు, ధనలాభం మరియు పెద్ద విజయాలు లభించబోతున్నాయి. అవును స్నేహితులారా, మీ కుటుంబం, జీవిత భాగస్వామి నుండి మీకు పూర్తి సహకారం కూడా లభిస్తుంది. మీ మధురమైన మాటల వల్ల మీ పనులన్నీ పూర్తవుతాయి. భగవాన్ శివుడి ప్రత్యేక కృప మీపై ఉంది కాబట్టి దీనివల్ల మీ ధన సంబంధిత సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే చాలా సంవత్సరాలుగా ఆగిపోయిన మీ పనులు ఇప్పుడు విజయవంతంగా పూర్తవుతాయి. భగవాన్ శివుడి ప్రత్యేక కృప వృషభ రాశి వారిపై ఉంది. అందుకే మీరు మీ జీవితంలో ముందుకు వెళ్తారు. మీరు మీ విజయాలను నమోదు చేస్తారు. ప్రపంచం మీ వైభవాన్ని చూస్తుంది అని చెప్పడం తప్పు కాదు. మరియు భగవాన్ శివుడి ఆశీస్సులతో ఇప్పుడు మీకు సమయం చాలా మంచిదని నిరూపించబడుతుంది. అవును స్నేహితులారా, మరియు తర్వాత రాశి అయిన కన్యా రాశి. ఈ జాబితాలో తదుపరి రాశి కన్యా రాశి. ప్రియమైన భక్తులారా, కన్యా రాశి వారికి భగవాన్ శివుడి ప్రత్యేక కృప కూడా ఉంది. కన్యా రాశి వారికి లాభం మాత్రమే కాకుండా వారి వ్యాపారం కూడా బాగా వృద్ధి చెందుతుంది. అలాగే ఉద్యోగం చేసే వారికి పదోన్నతితో పాటు జీవితంలో వృద్ధి కూడా లభించే పూర్తి అవకాశాలు ఉన్నాయి. అలాగే విదేశాలలో ఉద్యోగం చేయాలని కలలు కనే వారికి ఆ కల నెరవేరే అవకాశాలు కూడా ఉన్నాయి. మరియు స్నేహితులారా, శివుడి ప్రత్యేక కృప కన్యా రాశి వారిపై ఉంటుంది. అలాగే వ్యాపారం చేసే వారికి ఎక్కువ లాభాలు వస్తాయి. కన్యా రాశి వారికి ధనలాభం పొందడానికి అనేక అవకాశాలు ఇప్పుడు లభించబోతున్నాయి. అలాగే సంతానం కావాలని కోరుకునే వారికి సంతానం లభిస్తుంది. వారి కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ప్రేమ సంబంధాలు బలపడతాయి. అలాగే మీ అన్ని పనులు విజయవంతంగా పూర్తవుతాయి. మరియు కొత్త వాహనం కొనాలని ప్రణాళికలు వేస్తున్నట్లయితే ఆ ప్రణాళికలు కూడా తప్పకుండా విజయవంతమవుతాయి. మరియు స్నేహితులారా, భగవాన్ శివుడి కృప మీపై ఉంది కాబట్టి మీ అన్ని కోరికలు నెరవేరుతాయి. భగవాన్ శివుడి ఆశీస్సులతో మీకు ఇప్పుడు మీ జీవితంలో అనేక లాభాలు, ధన లాభం మరియు విజయాలు కూడా లభించబోతున్నాయి. దీనివల్ల కన్యా రాశి వారి జీవితం మారిపోతుంది. మరియు తరువాత రాశి సింహరాశి. ఈ జాబితాలో తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారికి భగవాన్ శివుడి కృప వల్ల సమయం ఇప్పుడు చాలా అద్భుతంగా ఉండబోతుంది. మీకు గౌరవం మాత్రమే కాకుండా సమాజంలో మీకు చాలా ప్రశంసలు కూడా లభిస్తాయి. అలాగే మీకు మీ జీవితంలో కొత్త అవకాశాలు లభించబోతున్నాయి. దీనివల్ల మీ జీవితంలో మంచి మార్పులు కూడా వస్తాయన్నమాట. స్నేహితులారా, శివుడి కృప మీపై ఉంటుంది కాబట్టి దీనితో మీకు చాలా ధనలాభం కూడా లభిస్తుంది. ఒకవైపు కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటే మరోవైపు వ్యాపారం వృద్ధి జరుగుతూ ఉంటుంది. మరియు సింహరాశి వారికి ఇప్పుడు అన్ని వైపుల నుండి లాభాలు మాత్రమే లభిస్తాయి. మరియు శివుడి కృప మీపై ఉంది. అలాగే ఉద్యోగం చేసే వారికి జీతంలో వృద్ధి కూడా లభించే పూర్తి అవకాశాలు ఉన్నాయి. సింహరాశి వారికి భగవాన్ శివుడి కృప వల్ల ఇప్పుడు ధనం సంపాదించడానికి అనేక అవకాశాలు లభిస్తాయి. దీనివల్ల మీ జీవితం మారిపోతుంది. మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. అలాగే మీ కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. సంతానం కావాలని కోరుకునే వారికి సంతానం కూడా లభిస్తుంది. దీనివల్ల కుటుంబంలో సంతోషాలు మాత్రమే ఉంటాయి. ప్రియమైన స్నేహితులారా, భగవాన్ శివుడి కృప వల్ల సింహరాశి వారికి ఇప్పుడు వారి జీవితంలో అపారమైన సంతోషాలైతే లభించనున్నాయి. దీనివల్ల వారి జీవితం మారిపోతుంది అని చెప్పడం తప్పైతే ఏమీ కాదు. సింహరాశి వారికి భగవాన్ శివుడి ఆశీస్సులతో ఇప్పుడు సమయం పూర్తిగా అనుకూలకంగా ఉంది. మరియు స్నేహితులారా, తరువాతి రాశి ధనుస్సు రాశి. ఈ జాబితాలో తదుపరి రాశి ధనుస్సు రాశి వారు. ధనుసు రాశి వారికి శివుడి కృప వల్ల త్వరలో శుభవార్త లభించే అవకాశాలున్నాయి. అవును స్నేహితులారా, మీరు చేసిన కృషికి ఇప్పుడు ఫలితం లభించబోతుంది. దీనివల్ల మీ సంతోషానికి హద్దులు ఉండవు. భగవాన్ శివుడి ఆశీస్సులతో మీ ఆగిపోయిన పనులు ఇప్పుడు సమయానికి పూర్తవుతాయి. మీకు మీ కుటుంబం మరియు స్నేహితుల నుండి పూర్తి సహకారం లభిస్తుంది. మరియు శివుడి అపారమైన కృప ఉంటుంది. మరియు భగవాన్ శివుడి కృప వల్ల మీ ధన సంబంధిత పనులన్నీ పూర్తవుతాయి. మీకు ధనం సంపాదించడానికి అనేక అవకాశాలు కూడా లభిస్తూ ఉంటాయి. మరియు ధనంలో వృద్ధి అవుతుంది. అలాగే అనేక లాభాలు, ధనలాభం మరియు పెద్ద పెద్ద విజయాలు ఇప్పుడు మీకు లభించబోతున్నాయి. మరియు శివుడు ప్రత్యేక కృప మీపై ఉంటుంది కాబట్టి ఉద్యోగం చేసేవారికి పదోన్నతితో పాటు జీతంలో చాలా మంచి లాభాలైతే లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. మరియు శివుడి కృప వల్ల ధనుస్సు రాశి వారికి జీవితంలోని అన్ని సమస్యలు ఇప్పుడు ముగుస్తాయి. మీకు మీ జీవితంలో అపారమైన సంతోషాలు లభిస్తాయి. దీనివల్ల మీ జీవితం మారిపోతుంది. మరియు స్నేహితులారా, తదుపరి రాశి కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారికి శివుడి కృప వల్ల వారి జీవితంలో ఇప్పుడు సంతోషాల బండాగారం రాబోతుంది. అవును స్నేహితులారా, భగవాన్ శివుడు మీపై చాలా ప్రసన్నం కాబోతున్నారు. మీ జీవితంలో ఇప్పుడు మీకు చాలా పెద్ద శుభవార్త లభించబోతుంది. దీనివల్ల మీ జీవితం అంతా మారిపోతుంది. కుంభరాశి వారికి మీరు చేసిన కృషికి ఇప్పుడు ఫలితం లభించబోతుంది. అలాగే మీ ఆగిపోయిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. మరియు వ్యాపారం చేసే వారికి వ్యాపారంలో లాభాలైతే లభిస్తాయి. వారి వ్యాపారం రోజు రోజు పెరుగుతుంది. కుంభరాశి వారికి ఇప్పుడు అన్ని వైపుల నుండి కూడా సంతోషాలు మాత్రమే రాబోతున్నాయి.
మరియు స్నేహితులారా, భగవాన్ శివుడు మీపై చాలా ప్రసన్నంగా ఉన్నారు. అలాగే ఉద్యోగం చేసేవారికి పదోన్నతి మరియు జీతంలో వృద్ధి అయితే లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఉద్యోగం కోసం వెతుకుతున్న వారికి వారికి నచ్చిన ఉద్యోగం కూడా లభిస్తుంది. మరియు మీకు రావాల్సిన డబ్బు ఎక్కడైనా ఆగిపోయి ఉంటే అది కూడా మీకు త్వరలోనే తిరిగి లభిస్తుంది. మరియు స్నేహితులారా, మీరు వ్యాపారంలో వస్తున్న అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. కుంభరాశి వారు తమ జీవితంలో ఒక కొత్త సంతోషాన్ని అనుభూతి చెందుతారు. మరియు భగవాన్ శివుడు ప్రత్యేక కృప కుంభరాశి వారిపై ఉంది. సమయం మీకు పూర్తిగా అనుకూలంగా ఉంది. ఈ సమయాన్ని మీరు పూర్తిగా ఉపయోగించుకోండి. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. మరియు శివుడు ప్రత్యేక కృప మీపై ఉంటుంది కాబట్టి మరియు మీకు ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. వ్యాపారంలో కూడా ఆకస్మిక ధనలాభం లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. అన్ని అసంపూర్ణ ఆర్థిక పనులన్నీ కూడా నెరవేరుతాయి. కుటుంబంలో ప్రశాంతమైన సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. మరియు ఎలాంటి కష్టాలున్నా సరే అన్ని సమస్య పోయి మరియు మీకు పెద్ద పెద్ద శుభవార్తలు అయితే లభించవచ్చు. మరియు స్నేహితులారా, శివుడి కృప వల్ల మీ అన్ని పనులు కూడా ఇప్పుడు చాలా వరకు విజయవంతంగా ముగుస్తాయి. మీరు వ్యాపారంలో ఆకస్మిక ధనలాభం కూడా కలగవచ్చు. ధనలాభం పొందడానికి అవకాశాలు కూడా చాలా వరకు మెరుగుపడుతున్నాయి. మరియు స్నేహితులారా, శివుడి కృప వల్ల కుంభరాశి వారికి జీవితంలో ఇప్పుడు అపారమైన సంతోషాలైతే లభిస్తాయి. మరియు తర్వాత రాశి మిథున రాశి వారు. మరియు స్నేహితులారా, మీ జీవితంలో సంతోషాలు మాత్రమే ఉంటాయి. అలాగే కొత్త వాహనం లేదా ఇల్లు కొనాలని ప్రణాళిక వేస్తున్నట్లయితే ఆ ప్రణాళిక కూడా తప్పకుండా ఇప్పుడు విజయవంతమవుతుంది. మిథున రాశి వారికి సంతానం లభించే సంతోషం కూడా ఇప్పుడు లభించబోతుంది. ఆ కుటుంబంలో సంతోషాలు మాత్రమే ఉంటాయి. మిథున రాశి వారికి శివుడి ఆశీస్సులతో ఇప్పుడు సమయం పూర్తిగా అనుకూలంగా ఉంటుందని చెప్పడం తప్పైతే కాదు. ఈ సమయాన్ని మీరు పూర్తిగా ఉపయోగించుకోండి. ఈ అవకాశాన్ని కూడా వదులుకోకండి. మరియు స్నేహితులారా, ఆ అదృష్టవంతులైన రాశులను భగవాన్ శివుడు ఆశీస్సులతో ఇప్పుడు అపారమైన సంతోషాలైతే లభించబోతున్నాయి. మరియు మిథున రాశి వారి జీవితంలో ఇప్పుడు సంతోషాలు మాత్రమే ఉంటాయి. మిథున రాశి వారికి భగవాన్ శివుడి ఆశీస్సులు ఇప్పుడు సమయం పూర్తిగా అనుకూలంగా మీరు పూర్తిగా ఉపయోగించుకోండి. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. స్నేహితులారా, ఆ అదృష్టవంతులైన రాశులను భగవాన్ శివుడి ఆశీస్సులతో ఇప్పుడు అపారమైన సంతోషాలైతే లభించబోతున్నాయి. ఈ రాశుల జీవితాల్లో ఇప్పుడు సంతోషాలు మాత్రమే ఉంటాయి. భగవాన్ శివుడి ఆశీస్సులతో ఈ రాశుల వారికి వారి జీవితంలో అనేక లాభాలు, ధనలాభం మరియు పెద్ద విజయాలు లభించబోతున్నాయి. దీనివల్ల ఈ రాశుల జీవితం మారిపోతుంది. ఈ రాశులన్నిటినీ అదృష్టం సూర్యగ్రహణం తరువాత మారుతుంది. భగవాన్ శివుడి అపారమైన ఆశీస్సులు లభించబోతున్నాయి. మరియు స్నేహితులారా, ఈ సూర్యగ్రహణం ఎక్కడెక్కడ కనిపిస్తుంది? ఈ సంవత్సరం రెండవ సూర్యగ్రహణం ప్రధానంగా ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, దక్షిణాఫ్రికా, దక్షిణ పసిఫిక్ మహాసముద్రం మరియు అంటార్క్టికాలో కనిపిస్తుంది. భారతదేశం మరియు ఆసియా దేశాలలో ఆ సమయంలో సూర్యుడు అప్పటికే అస్తమించి ఉంటాడు. అందువల్ల ఇక్కడ ఈ గ్రహణం కనిపించదు. అలాగే సుతక కాలం కూడా వర్తించదు. ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. కానీ ఈ సూర్యగ్రహణం ప్రభావం ఈ రాసులపై తప్పకుండా అయితే ఉంటుంది. వారికి వారి అదృష్టం తోడుగా ఉంటుంది. మరియు స్నేహితులారా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. మీరు లక్ష్మీదేవి నిజమైన భక్తులైతే, ఆమె ప్రేమ ఆశీస్సులు పొందాలనుకుంటే, లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండాలని కోరుకుంటే, మీరు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలనుకుంటే త్వరగా ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై లక్ష్మీమాత అని తప్పకుండా రాయండి, మర్చిపోవద్దు. అందరికీ ధన్యవాదాలు.